తెలుగు రాష్ట్రాల్లో రెండో భద్రాద్రిగా పేరుగాంచిన అనపర్తి నియోజకవర్గంలోని జీ మామిడాడ గ్రామంలో కోదండరామచంద్రమూర్తి ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్ల నడుమ వేలాది మంది శ్రీరామ భక్తుల రామనామ స్మరణ మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. వేకోజాము నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు, అలంకరణ నిర్వహించారు. అనంతరం ఆలయ ధర్మకర్తల ఇళ్లకు వెళ్లి కళ్యాణానికి వినియోగించే తలంబ్రాలను సేకరించి పదకొండు గంటలకు సీతారాముల ఉత్సవ విగ్రహాలను పల్లకి సేవ ద్వారా కళ్యాణ ప్రాంగణానికి తీసుకువచ్చారు.
మళ్ళీ రామచంద్రమూర్తినే ప్రార్థించాలి. అలాంటి లోకరక్షకుడైనటువంటి రామచంద్రమూర్తి కళ్యాణ శుభవేళ రక్షాబంధన ధారణ చేస్తూ ఉంటే
సత్యహేమన్వితాన్ని కూడా స్వామివారికి సమర్పించి వారి.
ఉండి రక్షించమని మళ్ళీ నారాయణుడినే, మళ్ళీ రామచంద్రమూర్తినే ప్రార్థించాలి. అలాంటి లోకరక్షకుడైనటువంటి
శ్రీ సీతామహాదేవి జై, శ్రీ లక్ష్మణ స్వామి జై, శ్రీ ఆంజనేయ స్వామి జై.